Hello guys, welcome back to our channel. This is Mister Nani. Yeah guys, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, నేను ఇన్ని ట్వంటీ డేస్ అవుతుంది వీడియోస్ తీయక. దానికి కారణం ఏంటంటే కొంచెం టైం లేక అండ్ కంటెంట్ అనేది కొంచెం న్యూగా క్రియేట్ చేద్దామని కొంచెం అయితే టైం తీసుకున్నాను. మీరు ఏమనుకోవద్దు, వీడియోస్ వస్తూనే ఉంటున్నాయి, వస్తూనే ఉంటాయి. కాకపోతే కొంచెం గమనించింది ఏంటంటే మన ఆడియన్స్, సబ్స్క్రైబర్స్, my family చూద్దాం ట్వంటీ డేస్ వీడియో చేయలేదుగా, ఎంతమంది నాతో ఉంటారు, ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారో చూద్దాం అనుకున్నా. కాకపోతే అందరు ఉన్నారు, అందరు నా వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి I'm full happy. And my family members, one small regret అనేది అలానే ఉండిపోయింది. అదేంటంటే నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే దాని కింద కొన్ని కామెంట్స్ పెట్టమని చెప్తా. అదెందుకంటే మీరు పెట్టే ఒక కామెంట్ నేను ఒక మోటివేషన్ లాగా తీసుకొని మంచి వీడియో చేస్తానికి మంచి ఒక అవకాశం ఉంటుందని మేము కామెంట్స్ పెట్టమని చెప్తా. మీరేదో అనుకొని ఏదో పెట్టకుంటుంటారు, కాకపోతే జర పెడితే నాకు ఒక మోటివేషన్ వచ్చి ఇంకా వీడియో చేయబుద్ధి అయ్యి చేస్తాను కాబట్టి నాకు ఒక ఎనర్జీ ఉంటుందని నేను చేయమంట. అది your wish. One small ఇంకొక ఒక్కటే ఒక విషయం, అదేంటంటే ఇప్పుడు ట్వంటీ డేస్ అయితే వీడియో పెట్టగా ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ పెట్టండి, కంటెంట్ మీకు నచ్చిన కంటెంట్ పెట్టండి. ఆ కంటెంట్ ద్వారా కొంచెం నచ్చితే అలాంటి కంటెంట్ చేసేందుకు కూడా ట్రై చేస్తా. Please support me, please do like and share, subscribe చేసుకోండి. Bye bye.